ముందు ఇది చూద్దాం, ఇది కూడా చూస్తారు. కాకపోతే ఇది మనకి గుచ్చుకున్నప్పుడు తెలుస్తుంది ఈ మొక్క ఏటో, చెప్పు లేకుండా గుచ్చిపోతుంటుంది. పల్లేరు, ఈ కాయలు ఉన్నాయి కదా, పెద్ద పల్లేరు, ఈ కాయలు పెద్ద పల్లేరు కాయలు.
పల్లేరు ముదిరితే గుచ్చుకుంటుంది.
ఈ కాయలు ఈ కాయలు ఎండబెట్టి పొడి చేసి పాలలో వేసి తాగామనుకోండి, మంచి బలం. మామూలుగా సంతానం లేని వాళ్ళకి, మగవాళ్ళకి కౌంట్ లేదని చెప్తారు, కణాలు లేవు సరిగా అని చెప్తారా. వాళ్ళు చక్కగా ఈ పొడి పట్టి బెల్లం కలుపుకొని రోజు పాలలో వేసి తాగితే ఒక మూడు నెలలు తాగితే కౌంట్ ఎంతకాలం అంత వచ్చేస్తుంది అనమాట. జీరో కౌంట్ కూడా మళ్ళీ కౌంట్ స్టార్ట్ అవుతుంది. ఇంగ్లీష్లో ఇంక రాదు మీకు పిల్లలు పుట్టరు, దత్తత చేసుకుని చెప్తారు. అలాంటి వాళ్ళు ఎంతోమందికి కౌంట్ వచ్చి పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు.
కణాలు పెరుగు
పెరుగుతాయి.
అంటే కాయలు పచ్చేయించండి.
కాయలే
కాయలు కాయలు
ఈ మొక్క అంతా సమూలం, వేరు, కాండం, ఆకు, కాయ అంతా గుండగొట్టి పొడి చేసి తాగితే కిడ్నీ స్టోన్స్ పోతాయి, కిడ్నీ జబ్బులు రావు.
సమానం
ఎలాంటి కిడ్నీ ప్రాబ్లం అయినా వాడుకోవచ్చు. సీరం క్రియాటిన్ ప్రాబ్లం, కిడ్నీలో రాళ్ళు, ప్రోటీన్ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం ఉన్నా గోక్షోర అని పిలుస్తారు దాన్ని సంస్కృతంలో. దీన్ని సమూలం పొడి ఎండబెట్టి పొడి చేసుకొని ఆ పొడి రోజు పొద్దున సాయంత్రం కొంత పొడి నీళ్ళతో వేసుకోవచ్చు. వేసుకుంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, కిడ్నీలో స్టోన్స్ బాగా పోతాయి పెద్ద పల్లేరు వల్ల. కిడ్నీ సమస్యలకి అద్భుతమైన మొక్క.
దానికి దీనికి తేడా ఏంటి సార్? చిన్న పల్లేరుకి పెద్ద పల్లేరుకి తేడా తెలుసు.
ఇందులో పల్లేరులో ఒక మూడు రకాలు ఉంటాయి. చిన్న పల్లేరు అని ఒకటి, ఇంత చెట్టు ఉంటుంది, కాయలు ఉంటాయి. పశువులకి తోకలు కట్టుకుంటాయి కాయలు. ఇంత కాయలు లంకలోకి వెళ్తే లంకలు తుత్తురు కాయలు అంటారు కదా, లంకలోకి వెళ్ళి అంటుకుని వస్తుంటాయి.
గుచ్చిపోతాయండి.
మనకు కూడా అంటుకుంటూ వెళ్తే మన పూర్వం కూడా పిల్లల్ని వేయడమే కాయలు ఇలా కొడితే జల్లో అంటుకుపోయి విసిరి కొట్టేవారు అనమాట. కొడితే అంటుకుపోయి తలకి పీక్కోవాలని తలపైన తొక్క వచ్చేది ఏడిపించడానికి. ఏరు పెట్టేస్తానమాట, చిక్కులు చిక్కులు చిక్కు. అది అది ముందుగా వేరే ఉంది దానికి కొంచెం ప్యూరిఫికేషన్ అంటే పాదరసాలు శుద్ధులు కట్లు వాడతాం దాన్ని. అది కూడా గ్రహ దోషాలు అలాంటివి ఉన్నప్పుడు ఆ వేరు తెచ్చి గ్రహణం అప్పుడు ఇంట్లో పెట్టుకుంటే గ్రహ దోషాలు పోతాయి. అంటే నెగిటివ్ ఎన నెగిటివ్ ఎనర్జీ పోద్ది.
జిప్పు తయారు చేసింది దాంతో కదండి, అదే అంటించే జిప్పు.
అవును, అలాగా అది ప్రాసెస్ వేరు. ఇదంటే ఈజీ, సేఫ్, అందరం వాడుకోవచ్చు. మనం తోటకూర గోంగూర ఎలా వాడుకుంటామో అలా వాడేసుకోవచ్చు, ఆకుకూరలో వాడేసుకోవచ్చు అనమాట.
ఆకుకూరలు కదా వాడుకోవచ్చు.
ఇదేమి చెడు చేయదు, ఎవరికి హాని చేయదు, ఎక్కువ తినేసినా తప్పేం చేయదు. ఇవన్నీ సేఫ్,
ఆకుకూరలో కలిపి వండుకోవచ్చు.
వండుకోవచ్చు, పప్పులు వేసి వండుకోవచ్చు మీరు రోజు దొరికితే.
అంటే పప్పులో వేసేసి
దొండపాదులో ఇది రకం. మనకు దొండ తెలుసు కదా, కూర వండే దొండ తెలుసు. మామూలుగా దొండకాయ వచ్చిన కాబట్టి ఒక మాట చెప్తా.
చేదు దొండకాయ.
దొండకాయ కూర ఎక్కువ తిన్నాం అనుకోండి బుద్ధిమాంద్యం వస్తుంది. దానికి సంస్కృతంలో పేరుంది, బింబి బుద్ధినాశిని అని. బింబి అంటే దొండకాయ, దొండకాయ ఎక్కువ తింటే బుద్ధి మందగిస్తుంది అనమాట. అంటే మేము తెలివితే జ్ఞాపకం మెమరీ పవర్ తగ్గిపోద్ది. పిల్లలు ఎగ్జామ్స్ రాసే టైంలో దొండకాయ కూర పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి.
బెండకాయ కూర,
దొండకాయ కూర పెట్ట, బెండకాయ కూర బాగా పెట్టచ్చు.
బెండకాయ కూర బెండకాయ
సరే, అయితే దొండలో దొండ, కాకి దొండ, ఆ దొండ, నాగదొండ, చేదుదొండ, ఇది కాచుదొండ. దీని పేరు కాసుదొండ, కాసుల దొండ అంటారు.
కాసు కాసుదండి.
మీకు పెద్ద పాదు చూపిస్తాను, మాకు ఫారెస్ట్లో బాగుంటాయి. ఇలా పాదు పాకుద్ది, ప్రతి ఆకు దగ్గర కాయలు ఇలా ఏర్పడతాయి, ఎర్రగా ఉంటాయి. అంటే కాసుల పేరు. మెడలో కాసుల పేరు వేసుకుంటే ఎలా ఉంటుంది? బంగారం ఆభరణం, కాసుల పేరు, అలా కా అలా ఉంటాయి మేడం ఎర్రగా.
దండలాగా
అందుకని కాసుల దొండ అని పేరు దీనికి, అలా ఉంటుందని. మామూలుగా ఆబోధ తీగ అంటారు దీన్ని మామూలుగా. ఇదే కాచు దొండ దీని పేరు. ఇది ఉపయోగం ఏంటంటే ఇలా నలిపితే లోపల నల్లగా పేస్ట్లా ఉంటుంది. ఇది కొబ్బరి నూనెలో మరగబె ఇది వేసి కొబ్బరి నూనెలో వేసి మరగబెట్టి రాసుకుంటే తలనొప్పులు తగ్గిపోతాయి, జుట్టు తెల్లబడదు. ఏంటి తెల్లబడదంటే ముసలేదే కదండోయ్, ఒక ముప్పై నలభై యాభై ఏళ్ళు వచ్చే వరకు తెల్లబడదు. పూర్వం మనల్ని మనం నూట ఇరవై సంవత్సరాలు కాబట్టి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ తర్వాత నల్లబడేది. ఇప్పుడు మన వయసు ఆయుష్ అరవై ఏళ్ళే కదా, ముప్పై ఏళ్ళకి తెల్లబడడం సహజం. దాన్ని పట్టించుకోకండి.
ఫోటోతోనే వచ్చేస్తున్నా.
పట్టించుకుంటే ఉన్న జుట్టు పోద్ది, పట్టించుకుంటే ఉన్న జుట్టు పోద్ది. అందుకే ఏంటంటే కొబ్బరి నూనెలో వేసి హెయిర్ ఆయిల్లో వేసి మరగబెట్టి రాసుకోవచ్చు. రాసుకుంటే తలనొప్పులు బాగా తగ్గుతాయి, చుండ్రు పోద్ది.
లోపల గుచ్చి లోపల
ఓకేనండి. ఈ ఆకు కూడా ఇలా పొడి చే ఈ ఆకు రసం కూడా తలకు రాసుకుంటే వారానికి ఒకసారి చుండ్రు నాలుగు సార్లు అయితే చుండ్రు పోద్ది, డాండ్రఫ్ మరి ఉండదు, అంత బాగా పనిచేస్తుంది, చర్మవ్యాధులు తగ్గుతాయి. ఈ ఈ కాయ ఇంకా మంచి ఉపయోగం ఏంటంటే లేడీస్కి కొంచెం పెద్ద వాళ్ళకి గర్భసంచి జారిందంటారు, మామూలుగా ఇంగ్లీష్లో యుట్రస్ ప్రొలాప్సేషన్ అంటారు. దానికి ఆపరేషన్ అది అంటారు కానీ ఏం సక్సెస్ రేట్ ఉండదు. ఆ పాపం అది ఇబ్బంది ఉంటుంది పాపం వాళ్ళకి. అలా ఉన్న వాళ్ళకి కాయ ఒకటి, ఒక కాయ కొంచెం పెద్ద కాయ, ఈ మాత్రం కాయ, ఎర్రగా ఉన్న కాయ, లోపల గుజ్జంతా తీసి బెల్లం వేసి బెల్లం వేసి పాకం పట్టి స్వీట్లా చేయాలన్నమాట. నేను చేసాను కదా ప్రసాదం, బెల్లం పాకం పట్టి ఈ ఈ లోపల గుజ్జు అందులో వేసేయండి, బాగుంటుంది, ఏం చేదుగా ఉండదు. వేసి అది లేహింలాగా ఓ నాలుగు రోజులు తినేసారనుకోండి, ఆ యుట్రస్ మళ్ళీ నార్మల్ స్టేజ్కి వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది అనమాట. ఇది పశువులకి గర్భసంచి జారితే ఈ కాయ తినిపిస్తారనమాట, అది సెట్ అయిపోద్ది. పక్షులకి పశువులకి ఏం పని చేస్తాయో మనకి ఇంకా బాగా పని చేస్తాయి. మన వైద్యం వాటిని చూసి నేర్చుకున్నాం, వాటికైనా జబ్బు చేస్తే వాళ్ళు తింటాయి మరి వెళ్ళి, అది చూసి మనం నేర్చుకున్నాం. వైద్యం మనకి అవే నేర్పాయి.
ఇలా ఈ ఒక్క మొక్కతో ఒక వంద రకాలు వైద్యం చేసుకోవచ్చు మనం.
గేదెలకి మయ్య వస్తుందండి. ఆ పని గేదెలకి మయ్య వస్తుంది కదండి, దానికి పని చేస్తుంది.
ఉమ్. ఉమ్. పనిచేస్తుంది, ఒక కాయ పెట్టేది సరిపోద్ది. ఈ సీజన్లోనే ఉంటాయి కాయలు, నవంబర్లోనే.
ఏంటంటే ఏంటంటే
అవి నూనెలో వేసి మరిగించి.
కాసులు
మామూలుగా వెంపలి గురించి చాలా చెప్పాము మేము. ఇది నూగు వెంపలి. మామూలు వెంపలి కాయకి నూగు ఉండదు, కాయ మీద నూగు ఉండదు, తప్పడుగా ఉంటుంది. అది కూడా చూద్దాం ముందు. చూసారా, కాయ మీద నూగు ఉంది కదా, ఆకు వెంపలాకలే ఉంది కానీ కాయ మీద నూగు ఉంది.
అవునండి. ఉంది.
మామూలు వెంపలకాయకి నూగు ఉండదు, నున్నగా ఉంటుంది వెంపలి.
పెద్ద దొనగుండు టైపు అంటాను.
ఏ వెంపలైనా మనకు పనికొచ్చే ఆకు లివర్ డిసీజ్ని తగ్గిస్తుంది, లివర్ ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తుంది
ఎలా అండి?
కాలేయానికి. ఇది ఆకు పప్పులు వేసి ఉంటే తినేయచ్చు.
ఆహా.
పెసరపప్పు ఈ ఆకు కూర వండి పప్పులో ఉడకబెట్టి పెట్టామనుకోండి లివర్ కంప్లైంట్స్కి.
ఆహా.
ఇప్పుడు అందరికీ పెద్ద సమస్య ఏంటంటే ఫ్యాటీ లివర్.
Fatty liver.
అది పట్టుకుని రిపోర్ట్ పెట్టుకుని కంగారు పడిపోయి అక్కడికి తిరిగేస్తుంటారు, కింద మీద కొట్టేసుకుంటుంటారు.
దగ్గరికి ఎందుకే.
ఫ్యాటీ లివర్ అనేది అసలు జబ్బే కాదు, అందరికీ ఉంటుంది. ఇంకేంటే మనకి ఫుడ్ టైమింగ్ మారిపోయింది కదా, ఫుడ్ వెరైటీస్ కూడా మారిపోయాయి మనకి. కలబంది కలబంది కూడా కలిపి తినేస్తున్నాం, ఏమవుతుంది మరి లివర్కి ఫ్యాట్ రాకపోతే అదనమాట. అందుకేంటంటే ఆ కంప్లైంట్ లివర్ని ఉండే ఫ్యాట్ని పోయి లివర్ ప్యూరిఫైగా పెర్ఫార్మ్ లివరు సక్రమంగా పనిచేయడానికి, లివర్కి ఎలాంటి జబ్బులు రాకుండా ఉండడానికి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా పోయేలాగా ఉండడానికి ఇది సేఫ్గా వారానికి ఒకసారి పెసరపప్పులో కొంచెం ఆకేసుకుని కూర వండి పప్పు పప్పు పెసరపప్పులో పప్పు వేసి పప్పు ఉండ పప్పు ఈ ఆకేసి అన్నం తినమే వారానికి ఒకసారి, పప్పు తోటకూరలాగా, పప్పు వెంపల కూర అదనమాట. పూర్వం మన వాళ్ళు అందరూ తినేవారు కూరగాయలు.
ఆ.
అప్పుడులా మనకి మా వాళ్ళు బ్యాగులు పెట్టుకుని కూరగాయల మార్కెట్కి ఎవరు వెళ్ళలేదని డబ్బులు పెట్టుకుని, కూరగాయల కోసం ఎవరో డబ్బులు పెట్టుకుని మార్కెట్కి వెళ్ళలేదు పూర్వం.
వెళ్ళలేదండి.
మన చేలో కలుపు మొక్కలే మనకు ఆహారం.
కలుపు మొక్కలన్నీ ఆహారం అదనమాట. కలుపు కలుపు పోయేది, మన కడుపు నిండేది.